టార్గెట్ 17, కనీసము 12 రావాలి. రాష్ట్రంలో లోక్సభ సీట్లన్నీ గెలవడమే లక్ష్యంగా పనిచేద్దాం. ఎందుకు బాగా గెలుస్తారు. 8 నుంచి 12వ తేదీ దాకా నేతలతో సమీక్షలు. పార్టీ కోసం కష్టపడిన వారికి సముచిత స్థానం. చెరుకు తోటలో అడవి పందుల్లా బీఆర్ఎస్ దోపిడీ. అబ్బా, ఎన్నికల్లో బోర్లా పడి బొక్కలిరిగిన వారికి బుద్ధి రాలే. కాళేశ్వరం అవినీతిపై జ్యుడిషియల్ విచారణ తథ్యం. దానిపైన సిబిఐ విచారణ చేయించాలని కిషన్ రెడ్డి అడగడం దొంగను గజ దొంగకు పట్టించాలనడమే. ఆహా, అంటే వీళ్ళిద్దరు కలిసి దొంగలే, మేము మాత్రమే పతితరం సంసారంలో అని చెప్తున్నారు అనమాట కాంగ్రెస్ వాళ్ళు. ఎవరు? రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. నేను ఒక్కనే సంసారాన్ని సత్యహరిశ్చంద్రుని పైకి లూసిపడ్డా. నేను ఏడా 70 లక్షలు తీసుకొని పోయి ఓటుకునేట్టు కోసం కేసులో దొరకలే, పైసలు తీసుకొని పోయి దొరకలే, నేను జైల్లోకి పోలే, చిప్పకూడు తినలే, నేను విజయవాడకి వెళ్ళి ఓ కుల సంఘాన్ని తీసుకొచ్చుకొని ప్రచారం చేసుకోలే, నేను ప్రతివతను అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు మన రేవంత్ రెడ్డి గారు. నేను సత్యహరిశ్చంద్రుడిని, నాకు అసలు ఓటుకు నోటు అంటే ఏంటో తెలియదు, నాకు కొనుక్కోవడం ఏంటో తెలియదు, ఆ బ్యాగ్ ఏందో తెలియదు, ఆ బ్యాగ్లో 70 లక్షలు ఎట్టున్నో తెలియదు, నన్ను అనవసరంగా అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేసిర్రు, అనవసరంగా అల్లబెట్టిర్రు అని చెప్తున్నాడు అనమాట. అది కాళేశ్వరం అవినీతి పైన జ్యుడిషియల్ విచారణ తథ్యం, దానిపై విచారణ సిబిఐ విచారణ చేయించాలని కిషన్ రెడ్డి అడగడం దొంగను గజ దొంగకు పట్టించాలనడమే. టీపీసీసీ విస్తృత భేటీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రం నుంచి సోనియా గాంధీ పోటీ చేయాలని కోరుతూ సమావేశంలో తీర్మానం. గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీల ఏర్పాటుకు నిర్ణయం. అమ్మ మళ్ళా కొత్త దుకాణం స్టార్ట్ చేసిర్రు, ఇందిరమ్మ కమిటీలు అంట. ఈ ఇందిరమ్మ కమిటీలు ఏం చేస్తాయి? ఇలా తెలంగాణ గురించి ఎవడన్నా మాట్లాడితేనో లేకపోతే వేరే పార్టీ వాళ్ళు ఎవరైనా ఉంటేనో వాళ్ళ మీద దాడులు చేస్తాయన్నట్టు. మన తుంగతుర్తిలో చూస్తలేం, ఎంత దుర్మార్గం. ఆయన చేసిందల్లా ఏంది, ktr ఫోటో పెట్టుకొని జస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ పెట్టినట్టు చెప్పిండంట అంతే, అంత గ్రూప్లో. ఇక ఇంటి మీద పోయి కొట్టినట్ట సర్పంచ్ గాడు వాడు, అంత పెద్ద మోతేవారి. మరి ఇట్లాంటి వాళ్ళని నడి రోడ్ల ఊర్లో నడి రోడ్డు మీద నిలబెట్టి ఆ పెండ తీసుకొచ్చి ఆడబెట్టి ఆ పెండల అద్దాలే చెప్పు ప్రతి ఒక్క మహిళతోని కొట్టిపియాలి. అప్పుడు కానీ బుద్ధి వస్తుంది ఆ సర్పంచ్ గానికి. ఏమో ఎవరికి వాళ్ళు విషయం చెప్పుకున్నటువంటి స్వేచ్ఛ కూడా లేదా కాంగ్రెస్ పాలనలో? ఇదేనా ప్రజాపాలన? మీ పనికి వాళ్ళ పాలన. శ్రీధర్బాబుకు నచ్చలేనట్టుంది ఇదంతా. మీరు అనుకుంటారు 17 అని, కానీ 12 కాదురా నాయన, మన బతుకు బస్ స్టాండే అవుతట్టున్నది. మనమేం చెప్పింది ఒక్క పని కూడా చేస్తలేము, ఏది ఒక్క పని కూడా చేస్తలేము. రైతు బంధు ఇవ్వకపోతేవి, ఏది ఇవ్వకపోతేవి, ఇప్పుడు ఈ నెల నుంచి కరెంటు బిల్లు కట్టొద్దని చెప్పి మీరేం మరేం కరెంటు బిల్లు పెంచుదామని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈయననేమో నిద్రపోతున్నాడు, ఈయననేమో మూతిట్లా పెట్టిండు. ఎంత మంచిగా ఉంది చూడు ఇలా పోజులు, అబ్బాబ్బా మామూలుగా లేవు అసలు. ఈయననేమో జో అచ్యుతానంద జో జమ్ముకుందని ఈయన పాట పాడుతున్నాడు, ఇదేం లొల్లి రానే ఈయన చూస్తున్నాడు. మన బచ్చన్న కూడా మంచి జోలపాటలనే ఉన్నాడు, ఈయన కూడా మూసుకొనే ఉన్నాడు, ఈయననే విచిత్రంగా ఉన్నాడు. మన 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 ఉత్తమ్ గారిదేమో ఆ లోకం మహాలోకం, ఈయననేమో సూపులు చూస్తున్నాడు. ఏడేడ ఉన్నాయి ఇంకా మింగుతందుకు కోట్లు కోట్లు ఏడున్నాయి. మన పాత బిల్లులు ఎట్లా క్లియర్ చేసుకోవాలి, ఇప్పటికే రైతు బంధు మింగినాము, ఇంకా ఏడున్నాయి మింగుతందుకనే ఈయన ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇట్లా సో బ్యాచ్ మొత్తము చూస్తున్నాడంట. మన భువనగిరికి వెళ్ళి ఓరో ఒక ఒక బిలిబితిరిగా తీసుకొచ్చి పెడదామని చూస్తుందంట కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆడ ఉంటాడు సామలను భీమలను, వాళ్ళు తీసుకొచ్చి పెడదామని చూస్తాడు. తీసుకురావాలి, భువనగిరి నుంచి తీసుకొస్తే మంచిగా బుద్ధి చెప్తాం మేము 100%.
ఎవరు?
అదే సూర్యాపేట.
సూర్య అవన్నీ ఏముండదు. అక్కడ నుంచి వేరే వాళ్ళకి ఇచ్చేస్తా. అక్కడ నుంచి మన నల్గొండ నుంచి జానారెడ్డి కన్నా ఆయన కొడుకు కన్నా ఇస్తారంట. ఇక సూర్యాపేట పెద్ద బకెటే ఆయనకు, మళ్ళీ బకెటే, మళ్ళీ ఎమ్మెల్సీ ఏదో చెప్తాడు, కూర్చోబెడతాడు, అయిపోతుంది.